అందరికీ హృదయపూర్వక నమస్కారం. మీ స్వీయ జ్యోతిష్య రహస్యాలను, మీ భవిష్యత్తుకు దారిచూపే జ్యోతిష్య సూచనలను తెలుసుకోవడానికి Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు పొందే ఫలితాలు వంద శాతం నిజమైన జ్యోతిష్య విశ్లేషణలపై ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజూ ప్రతి రాశి, ప్రతి గ్రహం మీ జీవితంపై ఎలా ప్రభావం చూపుతుందో మనం లోతుగా చూద్దాం. ఈరోజు మనం Karkataka Rasi రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు కోసం పూర్తి రాశిఫలాలను తెలుసుకోబోతున్నాం. మీ జీవితం, ప్రేమ, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, ఆధ్యాత్మికత అన్ని రంగాలలో ఉన్న దేవుడు పంపిన సంకేతాలను మనం విశ్లేషించబోతున్నాం. అందువల్ల కుర్చీకి సులభంగా కూర్చోండి, మైక్రోఫోన్ దగ్గరలో ఉంచుకోండి మరియు ఈ ప్రయాణాన్ని అస్ట్రాలజర్ బాలాజీతో ప్రారంభించండి.
గ్రహస్థితి విశ్లేషణ. కర్కాటక రాశివారికి ఈ మూడు రోజులు ప్రత్యేకమైన గ్రహస్థితులు ఏర్పడుతున్నాయి. పద్నాలుగవ తేదీన ఆదివారం చంద్రుడు మీ రాశిలో సంచరించటం వల్ల భావోద్వేగాలు ఎక్కువవుతాయి. మీరు చేసే ప్రతి పనిలో మనసు బరువుగా అనిపించినా అదే సమయానికి కొత్త ఆలోచనలు, కొత్త శక్తి కూడా కలుగుతుంది. చంద్రుడు మీ రాశి అధిపతి కావటం వలన మీ మనసు ఎలా ఉందో ఆ విధంగానే రోజంతా మీ పరిస్థితులు మారతాయి. ఈ సమయంలో మీరు ఎక్కువ ఆందోళన చెందకుండా స్థిరంగా ఉండటం అవసరం. పదిహేనవ తేదీన సోమవారం రోజు బుధుడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఆలోచనాపరంగా, మాటల పరంగా మరింత శక్తివంతంగా ఉంటారు. ఎవరి ముందైనా మీ మాటలు ప్రభావం చూపుతాయి. మీరు చెప్పే మాటలు విన్నవారు అంగీకరిస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు మీ మాటే శాసనమవుతుంది. పదహారవ తేదీన మంగళవారం మంగళగ్రహం మీ రాశిపై దృష్టి పెట్టడం వల్ల కొంత ఆత్రత, కొంత కోపం పెరిగే అవకాశం ఉంది. ఈ రోజున మీరు మీ మనసు అదుపులో ఉంచుకోవాలి. ఎలాంటి నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించటం చాలా అవసరం. ఒకవైపు అదృష్టం మీకు తోడుంటే మరోవైపు పరీక్షించే పరిస్థితులు కూడా వస్తాయి. మొత్తానికి ఈ మూడు రోజులు గ్రహస్థితి మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కానీ మంచి ఆత్మవిశ్వాసం, క్షమశీలత, దేవునిపై నమ్మకం ఉంటే ఈ రోజులు మీకు కొత్త మార్గాలు చూపే రోజులుగా మారతాయి. కుటుంబం కుటుంబ విషయాల్లో ఈ రోజులు కర్కాటక రాశివారికి ప్రశాంతతని ఇవ్వగలవు. ఆదివారం రోజు ఇంట్లో చిన్నపాటి విభేదాలు వచ్చినా అవి పెద్ద సమస్యగా మారవు. మీలోని సహనశీలతతో వాటిని సులభంగా పరిష్కరించగలుగుతారు. మీరే కుటుంబ సభ్యుల మధ్య ఒక బంధాన్ని కలిపేవారిగా ఉంటారు. సోమవారం రోజు కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. మీ మాట విని కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. ఇంట్లో ఒక పాత సమస్య పరిష్కారం కానుంది. మీరు గడిచిన రోజులలో అనుభవించిన కష్టాలు కుటుంబంలో కొత్త వెలుగుని తీసుకురాబోతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం క్రమంగా మెరుగవుతుంది.
మంగళవారం రోజున పిల్లలతో లేదా జీవిత భాగస్వామితో కొంత అసహనం పెరిగే అవకాశం ఉంది. కానీ మీరు చూపించే ప్రేమ, శ్రద్ధ, క్షమాభావం వలన అది పెద్ద సమస్యగా మారదు. మీరు కుటుంబానికి ఒక ఆధారం, ఒక బలం. ఈ రోజుల్లో మీరు చూపించే శ్రద్ధ వల్ల కుటుంబంలో ఒక సమతుల్యత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి. ఆర్థిక విషయంలో ఈ రోజులు కర్కాటక రాశి వారికి ఆశాజనకంగా ఉంటాయి. ఆదివారం రోజు మీరు కొంతమేర డబ్బు చేతిలోకి వచ్చే అవకాశం ఉంది. మీరు ఎదురుచూస్తున్న ఒక రుణం లేదా బకాయి వసూలవుతుంది. అది మీకు ఊరట ఇస్తుంది. సోమవారం రోజున కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఎవరో ఒకరు మీకు సహాయం చేస్తారు. మీరు పెట్టుబడి పెట్టాలని అనుకుంటే ఇది మంచి సమయం. పాతకాలం నుండి బాకీ ఉన్న డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీరు కాస్త ఊరట పొందుతారు. మంగళవారం రోజున మీరు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేయాలి. లేని ఖర్చులు పెరిగితే ఇబ్బందులొస్తాయి. ఒకవైపు డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ మరోవైపు ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి ఈ రోజున మీ ఆర్థిక వ్యవహారాలను క్రమపరుచుకోవటం చాలా అవసరం. మొత్తానికి ఈ మూడు రోజులు ఆర్థికంగా మీకు లాభదాయకంగానే ఉంటాయి. కానీ నియంత్రణ లేకుంటే సమస్యలొస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ రోజులు మంచి గుర్తింపు తెచ్చే సమయం. ఆదివారం రోజు మీరు చేసే పనిలో కొంత ఒత్తిడి ఉన్నా మీరు చూపించే నిబద్ధత వలన మంచి ఫలితం వస్తుంది. మీ పై అధికారులు మీ పనిని గమనిస్తారు. సోమవారం రోజు మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. మీకు కొత్త బాధ్యతలు రావచ్చు. ఆ బాధ్యతల వలన మీరు ఇంకాస్త ఎదుగుతారు. సహచరులతో సత్సంబంధాలు కొనసాగిస్తే అది మీ కెరియర్కి మేలు చేస్తుంది. మంగళవారం రోజున కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీపై ఉన్న పనులను ఒకేసారి పూర్తి చేయాలని చూసి తొందరపడకండి. ఒక్కొక్క దాన్ని క్రమంగా పూర్తి చేస్తే విజయం మీదే అవుతుంది. సహనం పాటించడం మీ విజయానికి మూలమవుతుంది. ఉద్యోగరంగంలో ఈ మూడు రోజులు మీకు ఒక కొత్త దిశను చూపగలవు. కష్టపడి పనిచేసేవారికి ఫలితం తప్పక వస్తుంది. వ్యాపారం. వ్యాపారవేత్తలకు ఈ రోజులు కొంత మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఆదివారం రోజు కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. ఎవరో ఒకరు కొత్త ఒప్పందానికి ముందుకు రావచ్చు. కానీ ఆ ఒప్పందంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సోమవారం రోజు వ్యాపారంలో లాభాలు వస్తాయి. మీరు కొత్త ప్రణాళికలు వేసి వాటిని అమలు చేయటం మొదలు పెడతారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నవారు ఈ రోజున కొంత జాగ్రత్తగా ఉండాలి. నమ్మకమే కాకుండా లెక్కలు సరిగ్గా చూసుకోవాలి. మంగళవారం రోజున వ్యాపారంలో కొంత ఒత్తిడి పెరుగుతుంది. ఖర్చులు పెరగటం వలన కొంత ఇబ్బంది కలగవచ్చు. కానీ మీరు చూపించే సహనం, కష్టపడి పనిచేసే తత్వం వల్ల మళ్లీ సానుకూల పరిస్థితులు వస్తాయి. మొత్తానికి ఈ మూడు రోజులు వ్యాపార రంగంలో కష్టాలను ఎదుర్కొన్నా మీరు చూపించే ధైర్యం, నిర్ణయశక్తి వల్ల ముందుకు సాగగలుగుతారు.
విద్య.
విద్యార్థులకు ఈ మూడు రోజులు కొంత సవాళ్లతో కూడుకున్నప్పటికీ మంచి ఫలితాలను ఇచ్చే సమయం. ఆదివారం రోజున చదువులో ఏకాగ్రత కొంచెం తగ్గవచ్చు. చిన్న చిన్న విషయాలు దృష్టి చెదరగొట్టే అవకాశం ఉంది. కాబట్టి పుస్తకాలు చదివేటప్పుడు లేదా పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు ఫోన్, టెలివిజన్ వంటి వాటిని దూరంగా పెట్టడం మంచిది. సోమవారం రోజు విద్యార్థులు మంచి ఉత్సాహంతో చదువుతారు. మీలో ఉన్న మేధస్సు వెలుగులోకి వస్తుంది. మీరు చేసిన కష్టాన్ని ఉపాధ్యాయులు గమనించి ప్రోత్సహిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కొత్త ప్రశ్నపత్రాలు ప్రాక్టీస్ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. మంగళవారం రోజు కొంత ఒత్తిడి పెరగవచ్చు. ముఖ్యంగా పరీక్షలు రాయబోయేవారికి ఆందోళన ఉంటుంది. కాని ఆ భయాన్ని వదిలి ధైర్యంగా ఎదుర్కొంటే మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం, పెద్దల ఆశీర్వాదం మీకు మార్గదర్శకంగా ఉంటుంది. మొత్తానికి ఈ మూడు రోజులు విద్యార్థులకు పరీక్షించే కాలమే అయినా కష్టపడితే విజయమే దక్కుతుంది. మీ శ్రమ ఒక్కటే మీకు భవిష్యత్తును నిర్మిస్తుంది. ప్రేమ, దాంపత్యం. ప్రేమికులకు ఈ మూడు రోజులు భావోద్వేగాలతో నిండినవిగా ఉంటాయి. ఆదివారం రోజు మీరు ప్రియుడితో లేదా ప్రియురాలితో కొంత అపార్థం ఏర్పడే అవకాశముంది. చిన్న మాటల వలన పెద్ద సమస్యగా మారే ప్రమాదముంటుంది. ఈ సమయంలో ఓపికగా, ప్రశాంతంగా మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. సోమవారం రోజు ప్రేమలో సంతోషం పెరుగుతుంది. ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు. ఈరోజు మీ సంబంధం మరింత బలపడుతుంది. చాలా కాలంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి ఒక మంచి పరిచయం రావచ్చు. మంగళవారం రోజు ప్రేమలో కొంత అసహనం పెరగవచ్చు. జీవిత భాగస్వామితో చిన్న చిన్న వాదనలు రావచ్చు. కాని మీరు చూపించే ప్రేమ, అనురాగం వలన ఆ విభేదాలు పెద్దవి కావు. ఈ రోజున ఒకరికొకరు ఓదార్పు ఇచ్చే మాటలు మాట్లాడటం సంబంధాన్ని బలపరుస్తుంది. మొత్తానికి ప్రేమికులు, వివాహితులు ఇద్దరికీ ఈ రోజులు ఒకరినొకరు మరింత అర్థం చేసుకునే సమయమని చెప్పవచ్చు. సహనం, క్షమశక్తి చూపిస్తే మీ బంధం బలంగా నిలుస్తుంది. ఆరోగ్యం. ఆరోగ్య విషయాల్లో కర్కాటక రాశి వారికి ఈ రోజులు జాగ్రత్త అవసరం. ఆదివారం రోజు కొంత అలసట, నిద్రలేమి బాధించవచ్చు. మీ శరీరానికి సరైన విశ్రాంతి ఇవ్వాలి. సోమవారం రోజున ఆరోగ్యం మెరుగవుతుంది. మీరు కొత్త ఉత్సాహంతో పనులు చేయగలుగుతారు. వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మీ శక్తిని మరింత పెంచుతుంది. మంగళవారం రోజు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, రక్తపోటు వంటి సమస్యలు కలగవచ్చు. కాబట్టి ఆందోళన తగ్గించుకోవడం చాలా అవసరం. ఉదయం సాయంత్రం కొంతసేపు ధ్యానం, ప్రార్థన చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. మొత్తానికి ఆరోగ్య విషయాల్లో మీరు కొంత జాగ్రత్తగా ఉంటే పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి. మానసిక ప్రశాంతతే మీ శారీరక ఆరోగ్యానికి మూలమని గుర్తుంచుకోండి.
భవిష్యత్తుపై నమ్మకం. కర్కాటక రాశివారు ఈ రోజుల్లో తమ భవిష్యత్తుపై ఒక కొత్త నమ్మకాన్ని పొందుతారు. ఆదివారం రోజు మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలను గుర్తు చేసుకుంటారు. వాటి వలన మీరు ఎంత బలంగా మారారో తెలుసుకుంటారు. సోమవారం రోజున మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే పనిలో విజయం ఖచ్చితంగా వస్తుందనే విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఈ రోజున మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తుకు ఒక కొత్త మార్గం చూపుతుంది. మంగళవారం రోజున మీరు కొన్ని సందేహాలతో ఉంటారు. నిజంగానే నేను విజయాన్ని సాధిస్తానా అని ఆలోచించవచ్చు. కానీ ఈ సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు మీకోసం ఒక మంచి మార్గాన్ని సిద్ధం చేస్తున్నారు. మీరు ఆగకుండా ముందుకు సాగితే విజయం తప్పక వస్తుంది. ఈ మూడు రోజులు మీలో కొత్త నమ్మకం, కొత్త ఆశ, కొత్త వెలుగు నింపుతాయి. భవిష్యత్తుపై నమ్మకం కలిగి ముందుకు సాగటం చాలా అవసరం. స్నేహితులు, పరిచయాలు. స్నేహితులు, పరిచయాల విషయంలో కర్కాటక రాశి వారికి ఈ రోజులు ఆనందంగా ఉంటాయి. ఆదివారం రోజు పాత స్నేహితుడు కలిసే అవకాశముంది. అతనితో గడిపే సమయం మీకు పాత జ్ఞాపకాలను గుర్తుచేస్తుంది. సోమవారం రోజు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు మీకు భవిష్యత్తులో సహాయం చేసే అవకాశాలు ఇస్తాయి. మీరు కలిసే ప్రతి వ్యక్తి మీ జీవితంలో ఒక పాఠాన్ని నేర్పిస్తాడు. మంగళవారం రోజు ఒక స్నేహితుడు మీకు సహాయం చేస్తాడు. మీరు కష్టంలో ఉన్నప్పుడు అతని సాయం మీకు బలాన్ని ఇస్తుంది. కానీ అదే సమయంలో కొందరు స్నేహితులు మీ వెన్నపాటు మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజమైన స్నేహితులను గుర్తించి వారిని విశ్వసించడం చాలా అవసరం. మొత్తానికి ఈ మూడు రోజులు స్నేహితులు, పరిచయాల విషయంలో మీ జీవితంలో ఒక కొత్త అనుభవాన్ని ఇస్తాయి. నిజమైన స్నేహితులు మీకు అండగా నిలుస్తారు.
ఆధ్యాత్మికం. కర్కాటక రాశివారికి ఈ మూడు రోజులు ఆధ్యాత్మిక దృష్టిని పెంచి సమయం. ఆదివారం రోజు మీలో ఒకింత విరక్తి కలుగుతుంది. మనసు ఎందుకో దేవునివైపు మళ్ళుతుంది. ఉదయం లేచి పూజ చెయ్యాలని, భగవంతుని పేరును జపించాలని సహజంగానే అనిపిస్తుంది. ఇది మీ మనసులోని ఆధ్యాత్మిక తపనకు సూచన. సోమవారం రోజున మీరు ఆధ్యాత్మికంగా మరింత శక్తివంతంగా మారుతారు. మీ ఇంట్లో పూజా వాతావరణం ఉంటుంది. మీరు ఒక దీపం వెలిగించి ఆరాధన చేస్తే అది మీ మనసుకు అపారమైన ప్రశాంతతనిస్తుంది. ఈరోజు గురువులు, పెద్దలు ఇచ్చే మాటలు మీ జీవితానికి మార్గదర్శకమవుతాయి. మంగళవారం రోజున ఆధ్యాత్మికంగా మీరు పొందే అనుభవం మరింత లోతైనది. మీరు ధ్యానం చేస్తే మీలోని ఆందోళన మాయమవుతుంది. దైవం మీకు చెప్పే ఒక సంకేతం లభిస్తుంది. ఒక కలలో, ఒక సన్నివేశంలో లేదా ఎవరో ఒకరి మాటలో దేవుని సందేశం మీకు చేరుతుంది. మొత్తానికి ఈ రోజులు కర్కాటక రాశివారికి ఆధ్యాత్మికతను పెంచుతాయి. మీరు చేసే ప్రతి ప్రార్థన వృధా కాదు. మీ మనసు శాంతిని పొందుతుంది. మీ జీవితం కొత్త వెలుగుతో నిండుతుంది.
ప్రయాణాలు. ప్రయాణాల విషయానికొస్తే ఆదివారం రోజున ఒక చిన్న ప్రయాణం ఏర్పడే అవకాశం ఉంది. అది కుటుంబంతో గాని స్నేహితులతో గాని ఉండవచ్చు. ఈ ప్రయాణం మీ మనసుకు ఆనందమిస్తుంది. సోమవారం రోజున ఉద్యోగ సంబంధిత ప్రయాణం జరగవచ్చు. ఆ ప్రయాణం మొదట కష్టంగా అనిపించినా చివరకు మీకు లాభదాయకంగా మారుతుంది. మీరు కలిసే వ్యక్తులు, మీరు వెళ్లే ప్రదేశం మీ భవిష్యత్తులో మంచి అవకాశాలకు దారితీస్తాయి. మంగళవారం రోజు అనుకోని ప్రయాణం ఏర్పడే అవకాశం ఉంది. మీరు వెళ్లాలని అనుకోని సమయంలో బయలుదేరవలసి వస్తుంది. అయితే ఆ ప్రయాణంలో మీరు పొందే అనుభవం, కలిసే వ్యక్తులు మీ జీవితానికి ఒక కొత్త పాఠాన్ని నేర్పుతారు. మొత్తానికి ఈ మూడు రోజుల్లో జరిగే ప్రయాణాలు కేవలం భౌతిక ప్రయాణాలే కాదు, మీ జీవితంలో ఒక కొత్త మార్గాన్ని చూపించే ఆధ్యాత్మిక ప్రయాణాలుగా కూడా మారతాయి. పెద్దల ఆశీర్వాదం. కర్కాటక రాశివారికి పెద్దల ఆశీర్వాదం ఈ మూడు రోజుల్లో ప్రత్యేకంగా ఉంటుంది. ఆదివారం రోజు ఇంట్లో పెద్దలు ఇచ్చే ఒక మాట మీకు భవిష్యత్తుకు దారి చూపుతుంది. వారి మాటలో ఒక దైవకర శక్తి ఉంటుంది. సోమవారం రోజు మీరు పెద్దల పాదసేవ చేయడం, వారి పట్ల గౌరవం చూపించడం వలన మీ కర్మలు శుభ్రపడతాయి. పెద్దల ఆశీర్వాదం వల్ల మీరు ఎదుర్కొన్న కష్టాలు క్రమంగా తొలగిపోతాయి. మంగళవారం రోజు పెద్దలు ఇచ్చే సలహా మీరు తీసుకునే ఒక ముఖ్యమైన నిర్ణయానికి ఆధారమవుతుంది. మీరు ఏదైనా ఆలోచనలో గందరగోళంగా ఉన్నా వారి మాట విని మీకు స్పష్టత వస్తుంది. ఈ రోజుల్లో పెద్దల ఆశీర్వాదమంటే కేవలం ఇంటి పెద్దలే కాదు, మీ గురువులు, మీకు తోడుగా నిలిచే పెద్ద మనుషులందర్నీ సూచిస్తుంది. వారి ఆశీర్వాదమే మీకు రక్షణ కవచమవుతుంది. దాతృత్వం. దాతృత్వం ఈ రోజుల్లో కర్కాటక రాశివారికి ఒక పెద్ద శుభకార్యం అవుతుంది. ఆదివారం రోజు మీరు ఎవరికైనా చిన్న సహాయం చేస్తారు. అది ఆర్థిక సహాయం కావచ్చు, లేదా ఒక మంచి మాట కావచ్చు. ఆ సహాయం వలన ఆ వ్యక్తి సంతోషం పొందుతాడు. సోమవారం రోజు మీలో దాన భావన మరింత పెరుగుతుంది. మీరు దేవాలయానికి వెళ్ళి కొంత విరాళం ఇవ్వాలని అనుకుంటారు, లేదా ఎవరికైనా అవసరమైన వస్తువులు అందిస్తారు. ఆ దానం వలన మీ మనసు ఆనందంతో నిండుతుంది. మంగళవారం రోజున మీరు చేసే ఒక దాతృత్వం మీకు భవిష్యత్తులో అనూహ్యమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఇచ్చే చిన్న సహాయం ఎవరో ఒకరి జీవితంలో వెలుగును నింపుతుంది. ఆ వెలుగు తిరిగి మీ జీవితాన్నే ప్రకాశవంతం చేస్తుంది. దాతృత్వం అనేది కేవలం డబ్బు ఇచ్చే విధానం కాదు. మీ సమయం, మీ శ్రద్ధ, మీ ప్రేమ ఇవన్నీ కూడా దానం. మీరు ఈ రోజుల్లో చూపించే చిన్న చిన్న సహాయాలు మీకు భవిష్యత్తులో గొప్ప రక్షణగా నిలుస్తాయి. శత్రువులపై విజయం.
కర్కాటక రాశివారు ఈ రోజుల్లో శత్రువులపై ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. ఆదివారం రోజు మీరు ఎదుర్కొంటున్న ఒక చిన్న సమస్య పరిష్కారమవుతుంది. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు మీ నిజాయితీ ముందు తలవంచుతారు. సోమవారం రోజు శత్రువులు మీపై కుట్ర పన్నినా అది ఫలించదు. మీరు చేసే పనులు స్పష్టంగా, నిజాయితీగా ఉండడం వల్ల ఎవరికీ మీపై మచ్చవేసే అవకాశం ఉండదు. మీ ధైర్యం, మీ కష్టపడి పనిచేసే తత్వం వారిని ఓడిస్తుంది. మంగళవారం రోజున ఒక పెద్ద సమస్యలో మీరు గెలుస్తారు. మీరు భయపడకుండా ముందుకు సాగితే దేవుడు మీకు తోడుగా ఉంటారు. మీరు పడిన ప్రతి కష్టం ఒక విజయానికి దారితీస్తుంది. శత్రువులు మీపై దాడి చేసినా దేవుని కవచం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ రోజులు మీకు ఒక సత్యాన్ని నేర్పుతాయి. శత్రువులపై గెలవడం కత్తి, బలంతో కాదు, నిజాయితీ, సహనం, దేవునిపై నమ్మకంతో సాధ్యమవుతుంది. మీరు చూపించే ధైర్యమే మీకు విజయమిస్తుంది.
అదృష్ట సంఖ్య, రంగు. కర్కాటక రాశి వారికి ఈ మూడు రోజుల్లో అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్యను మీరు ముఖ్యమైన నిర్ణయాలు, వ్యాపార ఒప్పందాలు లేదా వ్యక్తిగత ఆలోచనలలో పరిగణించవచ్చు. ఉదాహరణకి, మీకోసం పెట్టుకునే కొత్త ప్లాన్లు, ముఖ్యమైన ఫోన్ కాల్స్, డాక్యుమెంట్లలో ఈ సంఖ్య అనుకూల ఫలితాలు ఇస్తుంది. అదృష్ట రంగు తెలుపు. ఈ రోజుల్లో తెలుపు రంగులో ఏదైనా వస్తువులు, దుస్తులు లేదా ఇంటీరియర్ అంశాలు ఉంటే మీ జీవనశైలి, మనసుకు సానుకూల ప్రభావం చూపుతాయి. మీరు ముఖ్యమైన సమావేశం లేదా కొత్త ప్రయత్నంలో ఉండేటప్పుడు తెలుపు రంగు ఉపయోగించడం అదృష్టాన్ని పిలుస్తుంది. మొత్తానికి ఈ అదృష్ట సంఖ్య మరియు రంగు అనేవి కేవలం చిహ్నాలే కాదు, ఇవి మీ దైనందిన జీవితంలో ఒక మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. మీ ప్రయత్నాలను సానుకూల దిశలో నడిపించగల శక్తి ఇవి కలిగి ఉంటాయి. భవిష్యత్తు సంకేతాలు. ఈ మూడు రోజుల్లో దేవుడు మీకు భవిష్యత్తుకు సంబంధించిన సంకేతాలను అందిస్తున్నారని గమనించండి. ఆదివారం రోజున మీరు ఎదుర్కొన్న ఒక సమస్యలో చిన్న పరిష్కారం కనిపిస్తుంది. అది ఒక సంకేతం. అంటే వీటిని పక్కనబెట్టి ముందుకు సాగు, నువ్వు సరిగా ఉన్నావు. సోమవారం రోజున ఒక కల లేదా సాధారణ అనుభవం ద్వారా మీరు భావిస్తారు ఇది ఒక సూచన అని. కొన్నిసార్లు ఎటువంటి కొత్త పరిచయం, సాధారణమైన వ్యక్తి మాట కూడా భవిష్యత్తుకు సంకేతంగా మారుతుంది. మంగళవారం రోజున ఒక చిన్న అడ్డంకి వచ్చినా దానిని అధిగమిస్తే అదొక సంకేతంగా భావించవచ్చు. ఈ సంకేతాలు కేవలం సూచనలే. అవి నేరుగా నిర్ణయం తీసుకోనివ్వవు, కానీ మీరు ఏ దిశలో ముందుకు వెళ్లాలో గైడ్ చేస్తాయి. ఈ మూడు రోజుల్లో సంకేతాలను గమనించడం, అర్థం చేసుకోవడం మీ విజయం కోసం కీలకం. మీరు ఆ సంకేతాలను అనుసరిస్తే మీ భవిష్యత్తు చాలా సులభంగా, సానుకూలంగా మారుతుంది. కష్టాల పరిష్కారం. కర్కాటక రాశి వారికి గతంలో ఎదురైన కష్టాలు ఈ మూడు రోజుల్లో పరిష్కార దశకు చేరుతాయి. ఆదివారం రోజు ఒక చిన్న సమస్య మీకు తేలికగా పరిష్కారమవుతుంది. మీరు ఆ సమస్యను తగిన విధంగా ఎదుర్కొన్నప్పుడు అది పెద్ద సమస్యగా మారదు. సోమవారం రోజున గతంలో పైన పడిన సమస్యలకు ఒక నిర్ధారణ వస్తుంది. ఇది ఆర్థిక, వ్యక్తిగత లేదా సంబంధాలకై కావచ్చు. ఈ రోజున మీరు ఓపిక, క్రమం పాటిస్తే కష్టాలు స్వయంగా పరిష్కారమవుతాయి. మంగళవారం రోజున కొంత పెద్ద సమస్య ఎదురైనా మీరు ధైర్యంగా, పట్టుదలతో దానిని ఎదుర్కొంటే అది పూర్తిగా పరిష్కారమవుతుంది. దేవుని అనుగ్రహం, మీరు చూపే నిజాయితీ, కష్టపడి పనిచేయడం వలన ఈ కష్టాలు దాటవచ్చు. ఈ మూడు రోజుల్లో కష్టాల పరిష్కారం కేవలం సౌకర్యం మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించే దిశలో ఉంటుంది. దేవుడు పంపిన సందేశం. కర్కాటక రాశి వారికి దేవుడు పంపిన సందేశం స్పష్టంగా ఉంటుంది. భయపడవద్దు. నువ్వు ఎదుర్కొన్న ప్రతి సమస్య, ప్రతి కన్నీటి బొట్టు వృధా కాదు. నువ్వు పడిన కష్టాలు, నువ్వు చేసిన ప్రయత్నాలు చివరికి విజయానికి దారితీస్తాయి. నువ్వు అనుకున్న మార్గంలో నడవడానికి ధైర్యం చూపు. నేను నీతోనే ఉన్నాను. ఆ సందేశం మీకు మానసిక శక్తి, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. ఇది కేవలం భవిష్యత్తుకు ఒక సంకేతమే కాక ప్రతి సమస్యను అధిగమించే శక్తి కూడా. మీరు ఈ మూడు రోజుల్లో ఒక్కసారి కూడా ఆ సందేశాన్ని మరిచిపోకండి. దేవుడు చెప్పేది నిజం. మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే అది ఫలితమిస్తుంది. ఈరోజు మీరు చూసే ప్రతి చిన్న అవకాశం, మీరు ఎదుర్కొనే ప్రతి చిన్న సమస్య, ఇవన్నీ దేవుడిచ్చిన పాఠాలు, సూచనలు. భావోద్వేగ ముగింపు. కర్కాటక రాశివారు ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక మలుపు దశ. మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఆందోళనలు, సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కార దశలోకి వెడతాయి. మీరు పడిన కష్టం, మీరు చేసిన శ్రమ, ఇవన్నీ లభించే ఫలితానికి సిద్ధమవుతాయి. మీ భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంటుంది. మీరు చూపే ఓపిక, ధైర్యం, ప్రేమ, నిజాయితీ ఇవన్నీ మీ విజయం కోసం ముఖ్యమైన మూలకాలు. ఈ మూడు రోజుల్లో మీరు పొందే అనుభవం మీ మనసులో ఒక కొత్త ఆశ, ఒక కొత్త వెలుగు నింపుతుంది. మొత్తానికి కర్కాటక రాశివారు ఈ రోజులు మీకు దేవుని ఆశీర్వాదం, నూతన అవకాశాలు, సమస్యల పరిష్కారం, సానుకూల మార్గదర్శకత అన్నింటినీ ఇస్తాయి. మీరు ధైర్యంగా ముందుకు సాగితే విజయమే తప్పకుండా దక్కుతుంది.
చివరగా మనం దుర్గాదేవి మంత్రం జపిద్దాం. ఓం దుమ్ దుర్గాయై నమః.
ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే కర్కాటక రాశి వారికి అన్ని విధాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతి కష్టాన్ని అధిగమించే శక్తి, ప్రతి ప్రయత్నంలో విజయం, ప్రతి అడుగులో ఆశీర్వాదం లభిస్తుంది. ఇవి మీకోసం వంద శాతం నిజమైన జ్యోతిష్య ఫలాలు. నేను మీ Astrologer Balaji. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి పంపండి. మరిన్ని జ్యోతిష్య ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ భవిష్యత్తు శుభమయంగా, విజయవంతంగా ఉండాలని దుర్గాదేవి ఆశీర్వదించుగాక.